మీరు ఆరున పుట్టారా? ఈ ఆరున పుట్టిన వాళ్ళు శుక్రుడు దీవెనల వల్ల సకల సుఖాలు అనుభవించడానికి పుట్టిన వాళ్ళు. They are good in love, travel, romance, good foodies. చాలా అందంగా ఉంటారు. వీళ్ళు షేర్ బిజినెస్లో, కన్స్ట్రక్షన్లో, రియల్ ఎస్టేట్లో, కాస్మెటిక్ ప్రోడక్ట్ సేల్స్లో బాగా డబ్బు సంపాదించుకోగలరు. వీళ్ళు డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. ఎంత ఖర్చు పెట్టినా శుక్రుడు దీవెనల వల్ల ఎంత ఖర్చు పెట్టినా సాయంత్రానికి రెండింతలు సంపాదించే పవర్ సిక్స్న పుట్టిన వాళ్ళకు ఉంటుంది. ఈ ఆరున పుట్టిన వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుంది? రెండు వేల ఇరవై ఆరు అంటే పది, పది అంటే వన్ ప్లస్ జీరో వన్. వన్కి సిక్స్కి పడదు. వన్ అంటే సూర్యుడు, సిక్స్ అంటే శుక్రుడు. సో ఈ పడకపోవడం వల్ల ఆరున పుట్టిన వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరులో విపరీతమైన డబ్బు ఖర్చు, ప్రయాణాలు, టెన్షన్సు, హెల్త్ ప్రాబ్లమ్సు, ఏ పని చేసినా బ్రేక్స్, యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదము. మెయిన్గా three twelve twenty one thirty డేట్స్లో accidents అయ్యే ఛాన్స్ ఎక్కువ. పింక్, పర్పుల్, వైలెట్ బట్టలు వేసుకోకండి. అండ్ ఆరున పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా పేరు చెక్ చేసుకోండి. రాంగ్ నంబర్స్ ఉంటే సరి చేసుకోండి. ఈ కరెక్షన్ ఇచ్చానంటే లైఫ్ లాంగ్ బాగుంటారు. ఏ ఇయర్ అయినా కూడా బాగుండేలాగా నేను మీ పేరులో చిన్న కరెక్షన్ ఇస్తాను.